జమ్మికుంట పట్టణంలో ఘనంగా ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి జన్మదిన వేడుకలు. ఇల్లంతకుంట సీతారామచంద్రస్వామి దేవాలయంలో ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ప్రత్యేక పూజలు. హుజరాబాద్ మండలం చిల్పూరు గ్రామంలో ఇండియన్ అమెరికన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం. వెంకటేశ్వరపల్లి గ్రామానికి చెందిన భువనగిరి నరసయ్య మృతి చెందగా ఆర్థిక సహాయం అందజేసిన గ్రామ సర్పంచ్ పల్సాని వినోద. ఇల్లంతకుంట మండలం రాచపల్లి గ్రామ సర్పంచ్ అశోకుని సన్మానించిన కేబుల్ ఆపరేటర్స్. వీణవంక మండలంలోని నూతన వార్డు సభ్యులను సన్మానించిన ప్రజాప్రతినిధులు.